Make my baby genius school.
చెప్పండి.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ పంచదశోऽధ్యాయः పురుషోత్తమ ప్రాప్తియోగః. శ్రీభగవానువాచ. ఊర్ధ్వమూలమధఃశాఖम् అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. అతిశ్లోకం ప్రస్తుతాసస్య శాఖः గుణప్రవృద్ధాయ ప్రవాలాः అధశ్య మూలాని సంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే న రూపమస్యేహ తతోపలభ్యతే నాంతో న చాదిర్న సంప్రతిష్ఠ. అశ్వత్థమేనాంసి విరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా తతః పదం తత్పరిమార్గితవ్యం. యస్మిన్ గతాని నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుషం ప్రపద్యే. యతః ప్రవృత్తిః ప్రసుతా పురాణి నిర్మాణమోహాజితసంగదోష ఆధ్యాత్మవిద్యా విముక్తకామాः ద్వంద్వైర్ముక్తా సుఖదుఃఖసంజ్ఞైः గచ్చन्त మూలాः పరమవ్యయంత న తద్భాసయతే సూర్యః న శాఖో న పావకః యద్గత్వా నివర్తంతే తద్ధామ పరమం మమ. మమైవాంశో జీవలోకే జీవభూతः సనాతనః. మనఃషష్ఠానీంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి శరీరం యదవాప్నోతి యచ్చాప్రుక్తామతీశ్వరः. గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధాని వాసయ శ్రోత్రం చక్షుస్పర్శనం చ రసనం ఘ్రాణమేవ చ అధిష్టాయ మనశ్చాయం విషయానుపసేవతే. ఉక్రామంతం శతం వాపి భుంజానాగా గుణాన్వితం విమూఢానానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. యతంతో యోగినశ్చైనం పశ్యంత్యాత్మన్యవస్థితం యతంతో యోగినాత్మానः నైనం పశ్యంత చేతసః. యదాదిత్యగతం తేజః జగద్భాసయతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం. గామావిశ్య భూతాని ధారయాంస నమోదస పుష్పాణి చోషధీ సర్వాः సోమో భూత్వా రసాపరः. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితः ప్రాణాప్రాణసమాయుక్తः పచామ్యన్నం చతుర్విధం. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మతస్మృతిర్జ్ఞానమపోహనం చ వేదే చ సర్వే అహమేవ వేద్యో వేదాంతగుప్తేన విదేవ చాహం. ద్వావిమౌ పురుషౌ లోకే చరక్షర ఏవ చ చరः సర్వాణి భూతాని కూటస్థోऽక్షర ఉచ్యతే.
ఉత్తమః పురుషస్వన్యః పరమార్థే గుణాగతః యో లోకత్రయమావిశ్య వివర్తవ్యయ ఈశ్వరః. యస్మాక్షరమతీతోऽహम् అక్షరాదపి చోత్తమః అతోऽస్మి లోకే వేదే చ తవితా పురుషోత్తమః. యో మామేవ సమ్మూఢో జానాతి పురుషోత్తమం స సర్వవిద్భవతి మాం సర్వకాలేన భారత. ఇది గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయా నఘ యత్త బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యస్య భారత. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే పురుషోత్తమ ప్రాప్తియోగో నామ పంచదశోऽధ్యాయः.
మీ చిన్నారులను కూడా అలాగే తీర్చిదిద్దుకోవాలని అనుకుంటున్నారా? వెంటనే సంప్రదించండి Make My Baby Genius School, Tirupati, triple eight six eight triple zero nine five.